బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు ఎన్నికైనట్లు ఆ పార్టీ కేంద్ర ఎన్నికల రిటర్నింగ్ అధికారి, కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే అధికారికంగా ప్రకటించారు. ఈ మేరకు రామచంద్రరావుకు నియామక పత్రాన్ని అందజేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నుండి నూతన అధ్యక్షునిగా రామచంద్రరావు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం పలువురు బీజేపీ నేతలు రామచంద్రరావును సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడారు. రామచంద్రరావు నాయకత్వంలో అందరూ కలిసి పనిచేయాలని, బీజేపీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా ముందుకు సాగాలన్నారు. కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాల వల్లనే తెలంగాణ అభివృద్ధి జరుగుతుందన్నారు. తెలంగాణలో పార్టీ అధ్యక్షునిగా తన బాధ్యతలు నిర్వర్తించడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ తదితరులు సహకారంతో ముందుకెళ్తామని రామచంద్రరావు తెలిపారు. రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా కార్యకర్తలు ప్రజలకు వెళ్లాలని కోరారు. కాగా స్థానిక ఎన్నికల్లో విజయం సాధించాల్సి ఉందన్నారు. ప్రజాస్వామిక పద్ధతిలో ప్రభుత్వంపై పోరాటం చేస్తామన్నారు.
శుభాకాంక్షలు పార్టీ తరఫు నుంచి.
శతమానం భవతి శతేంద్రియ.
రాబోయే రోజుల్లో ఒక ప్రజాస్వామ్య తెలంగాణ, ఒక వికసిత తెలంగాణని మనం తీసుకురావాలంటే భారతీయ జనతా పార్టీ అధికారం రావాలి. ఈరోజు ప్రజలు చూస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు, ప్రజలు కోరుతా ఉన్నారు, బీజేపీ ప్రభుత్వం కోరుతా ఉన్నారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ప్రజలు కోరుతున్నారు. కాబట్టి మనం ఇక్కడ తయారు లేకపోతే రేపు రాబోయే రోజుల్లో మనం అధికారం రాలేము. ఒక రాజకీయ పార్టీతో అధికారంలో రావడమే మనకు లక్ష్యం. అధికారంలో రావాలంటే మనం కార్యకర్తలుగా ప్రజల్లో పోవాల్సిన అవసరం ఉంది. మన ముందు ఉన్నటువంటి ఛాలెంజ్ ఉన్నది. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతాయి, స్థానిక ఎన్నికలు జరుగుతాయి. ఇంతకుముందు చెప్పారు కిషన్ రెడ్డి గారు, పంచాయతీ పార్లమెంట్ తక్ భారతీయ జనతా పార్టీ గెలవాలి, ఆ ప్రయత్నం జరగాలి. కాబట్టి స్థానిక ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేసి మనం డెఫినెట్ గా మన ఒక బలాన్ని తెలంగాణలో పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మిత్రులారా, నేను విషయాన్ని మీకు చెప్పి ముగిస్తాను.
బాధ్యతలు నిర్వర్తించారు. పార్టీ కోసం బాధ్యత ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా పనిచేసేటువంటి నిస్వార్థమైనటువంటి కార్యకర్త, మనసులో ఏ రకమైనటువంటి కల్మషం లేనటువంటి కార్యకర్త ఎన్ రామచంద్రరావు గారి విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎవరు అధ్యక్షులైనా అందరం కూడా పార్టీ నియమావళి ప్రకారం పార్టీ యొక్క లక్ష్యం కోసం, పార్టీ యొక్క మరి పటిష్టత కోసం అందరం కష్టపడి పనిచేయాల్సినటువంటి బాధ్యత మనకున్నది. ఆ దిశలోనే నాకు పూర్తి విశ్వాసం ఉంది. రామచంద్రరావు గారి నేతృత్వంలో మనందరం కూడా అంకిత భావంతో కష్టపడి పనిచేద్దామని మీ అందరినీ కోరుకుంటూ, అధికారం పార్టీ కోసం కాదు, అధికారం దేశం కోసం కావాలి. అధికారం ఈరోజు తెలంగాణ అభివృద్ధి కోసం కావాలి, తెలంగాణ అమరవీరుల ఆకాంక్షల కోసం కావాలి.